హలో అండి, నమస్తే. Welcome back to our channel vedhakshariaashrith. మా ఇంట్లో vinayaka chavithi ఎలా అవుతుందో చూసేయండి. అందరికీ ముందుగా హ్యాపీ vinayaka chavithi అండి. ఇలాగ మేమైతే గణపయ్యని పెట్టుకోవడం ఫస్ట్ టైం అండి. మా మ్యారేజ్ అయిన తర్వాత మా ఇంట్లో ఎప్పుడు పెడదామన్నా అని ఎప్పటివరకు మా ఇంట్లో ఎప్పుడు పెట్టలేదు అన్నారు మా హస్బెండ్, అందుకనే పెట్టలేదు. కానీ ఇంకా పిల్లలు పెద్దగా అయిపోయినారు కదా, అందుకని చెప్పేసి వాళ్ళ నాన్నని లాస్ట్ ఇయర్ నుంచి అడుగుతున్నారు. సరే అన్నారు. ఈసారి అయితే మేము గణపయ్యని పెట్టుకున్నాము. చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉంది మాకైతే. చూడండి పిల్లలు ఎంత ఇష్టపడి చేస్తున్నారో అన్ని పనులు. అక్కడ గణపయ్య దగ్గర అయితే చాలా హెల్ప్ చేశారు. మేమైతే అది క్లాత్ అవన్నీ పెట్టడము నైటే చేసి పెట్టేసుకున్నాము. ఎందుకంటే మార్నింగ్ కుదరదు కదా, మళ్ళీ పూజ వంటలు చిన్నపిల్లలతో తొందరగా ఆకలేస్తుంది అని చెప్పేసి, అందుకని చెప్పేసి తొందర తొందరనే నైటే చేసేసుకున్నాము. ఇంకా పీట పెట్టేసి పీట పైన పసుపు కుంకుమ అయితే పెట్టాము. నేను వాయిస్ పెట్టలేదు కానీ ఫస్ట్ నేను పెడతా అంటే కుంకుమ, పసుపు నేను పెడతా అంటే నేను పెడతా, ఇద్దరు అన్న చెల్లెళ్ళు. లాస్ట్కి ఇంకా కాంప్రమైజ్ అయిపోయి మంచిగా అయితే పెడుతున్నారు. ఇదొకటి బాగుందండి. ఎంత అనుకున్నా మళ్ళీ ఇద్దరు కలిసే చేయాలి ఆ పనులు, అలా ఉంటుంది అనమాట. ఆ తర్వాత పసుపు కుంకుమ పెట్టిన తర్వాత ఇలాగ క్లాత్ అయితే మంచిగా న్యూ వన్ అన్నది మంచిగా ఇలాగైతే పీటకు మొత్తం చుట్టేసాను. తర్వాత కొంచెం రైస్ కూడా పెట్టేసిన తర్వాత గణపయ్యని పెడతాము. చూడండి ఇప్పుడు నేనైతే వంటలు చేస్తున్నాను. ఇంకా అక్కడ పిల్లలైతే ఇలాగ ఇక్కడ మొత్తం డెకరేషన్ లాగా చేస్తున్నారు. ఆ ఫ్లవర్స్ ఆ ప్లెయిన్ అనిపిస్తుంది కదా క్లాత్, అందుకని చెప్పేసి తర్వాత ఫ్లవర్స్ కూడా పెట్టేశాను నేను మంచిగా మామిడాకులతోని. ఇలాగ బియ్యం అయితే ఇద్దరు కలిసి మంచిగా గణపయ్యని పెట్టడానికి పోస్తున్నారు. చాలా చాలా హ్యాపీగా ఉంది వాళ్ళకైతే. అన్ని పనులు ఇలాగ వాళ్ళే చేస్తున్నారు కాబట్టి ఇంకా కొత్తగా అనిపిస్తుంది వాళ్ళకి. చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు కూడా వాళ్ళు చాలా ఇష్టంగా ఇలాగా చేస్తుంటే. మామూలుగా టీవీ చూసుకుంటూ లేకపోతే ఏదో ఒకటి ఆడుకుంటూ ఏదో ఒకటి గొడవ పడుతూ ఉంటారు. ఇలాగ మంచిగా కలిసి చేస్తున్నారు అన్ని పనులు. చాలా చాలా హ్యాపీగా ఉంది నాకైతే. గణపయ్య పండుగ అయితే ప్రతిసారి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి ఆఫ్టర్నూన్ టైము, మార్నింగ్, ఈవినింగ్ అలా అయితే వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఇంకా ఈసారి మా ఇంట్లో పెట్టుకుంటున్నాము. అలానే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా ఉండలేదు. ఈవినింగ్ చాలా కొంచెం నైట్ అయిన తర్వాత మళ్ళీ పూజ చేసిన తర్వాత గణపయ్యకి ఈవినింగ్ టైంలో కూడా అప్పుడు వెళ్ళాము మేము. వెళ్ళి అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా టైం స్పెండ్ చేసి ఇంకా పిల్లలందరూ మంచిగా ఎంజాయ్ చేసి అప్పుడు మళ్ళీ ఇంటికి వచ్చేసాము. అలా అనమాట. గణపయ్యని ఎన్ని రోజులు ఉంచుకోవాలి ఇంట్లో అనేది వీళ్ళ డిస్కషన్ అనమాట, అన్న చెల్లెల్ది. చూడండి ఫస్ట్ మా గణపయ్య అయితే ఎలా ఉన్నాడు, చాలా ముద్దుగా ఉన్నాడు. చిట్టి తల్లి అయితే నైట్ వచ్చాక గణపయ్యని అక్కడ పెట్టిన తర్వాత ఐఫై ఇస్తూనే ఉంది. ఐఫై ఇప్పుడు కూడా మంచిగా ఓపెన్ చేయగానే పేపర్ కానీ గణపయ్యకి ఐఫై ఇస్తుంది. అసలు చాలా చాలా హ్యాపీగా ఉన్నారు ఇద్దరు. గణపయ్య పండుగ చాలా స్పెషల్గా అనిపిస్తుందండి అసలు. పిల్లలు ఇంకా మొత్తానికైతే ఇలా పెట్టేశాము. పూజ అయిపోయిందనమాట. మిగతావి ఇంకా వీడియో తీయడానికి రాలేదు, లేట్ అవుతుందని చెప్పేసి మొత్తం ఇలా అరేంజ్ చేశాక చూపిస్తున్నాను మీకు. చూడండి అన్ని పత్రాలు పళ్ళు అన్నీ పెట్టేశాము. తనకి వినాయకుడికి ఇష్టమైన గరక అన్నీ ఇలా సైడ్కి అయితే పెట్టేశాము. ఆ తర్వాత ఇంకా పూజకి అన్నీ రెడీ చేస్తున్నాము. వంటలు కూడా చేశాను. ఏమేమి వంటలు చేశానో చూపిస్తాను ఇప్పుడు మీకు నేను. ప్రసాదం పెట్టిన తర్వాత లాస్ట్లో చూడండి ఇంకా ఆల్రెడీ పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత పిల్లలకి అన్నం పెట్టిన తర్వాత ఈ వీడియో తీస్తున్నాను, నైవేద్యం పెట్టిన తర్వాత. ఎందుకంటే ఇంకా అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇక ఏదైనా పండుగ ఉంటే ఇంట్లో మనకి ఎంత లేట్ అవుతుందో తెలిసిందే కదా. ఇలాగైతే చూడండి ఎంత అసలు కలగా ఉంది పూజ చేయకముందుకు పూజ చేసిన తర్వాత అని మా కన్నయ్యనే అన్నాడు. అసలు చాలా నాకు చాలా డిఫరెన్స్ అనిపించింది ఆ విగ్రహంలో కూడా చాలా అసలు డిఫరెన్స్ అనిపించింది. నిజంగానే దేవుడు వచ్చి కూర్చున్నాడు అన్నట్టు ఉంది కదా అండి. చాలా మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మాకు ఊహ తెలిసినప్పటి నుంచి గణపయ్యని పెడతామండి మేము. ఎంత చిన్నదైనా ఒక్కొక్కసారి ఒక్కొక్క ఇయర్ చిన్నగా, ఒక్కొక్క ఇయర్ పెద్దగా, ఇంకా ఎలాగా కుదిరితే అలాగా చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళము. నిజంగానే అసలు చిన్నప్పుడు అందరం ఒక్కొక్క పని చేసుకునే వాళ్ళము, సూపర్ కలగా ఉండేది. వాళ్ళ నాన్న ఇప్పుడే బయటికి వెళ్ళేసి వస్తానని చెప్పేసి వెళ్ళి వచ్చేటప్పుడు ఆ వినాయకుని దగ్గర పెట్టిన లడ్డు తీసుకొచ్చాడనమాట. ఇంకా vinayaka chavithi రోజు చాలా వర్షం కదా అండి, అందుకనే పిల్లలకి చెప్పకుండా వెళ్ళి ఇప్పుడే వస్తాను ఇక్కడే అని చెప్పేసి వెళ్ళేసి వచ్చేటప్పుడు తీసుకొచ్చానమాట. నిన్న ఎందుకు తీసుకెళ్ళలే, నన్ను ఎందుకు తీసుకెళ్ళలే, నన్ను ఎందుకు తీసుకెళ్ళి, మా చిట్టి తల్లి అసలు చాలా గొడవ చేసింది చాలాసేపు. వర్షం పడుతుంది కదమ్మా అందుకనే తీసుకెళ్ళలే అని చాలాసేపు బతిమలాడిన తర్వాత అప్పుడు ఊరుకున్నది. తర్వాత పూజ అయిన తర్వాత ఇంకా తను తినేసిన తర్వాత ఈవినింగ్ వరకు నైట్ వరకు అక్కడ అక్షంతలు పెట్టాను. ఆ దేవుడి పైన అక్షంతలు వేస్తూ అసలు ఆ గౌరమ్మ పైన అక్షంతలు వేస్తూ చాలా చాలాసేపు ఇలాగా చిన్న పిల్లలతో ఆడుకున్నట్టు అలాగా అనిపించిందండి నాకు చాలా. నిజంగానే అలాగే ఆడుకుంది. అలా చేయొద్దు నాన్న ఊరికే, అలాగా అక్షంతలు ఊరికే వేయొద్దు అని చెప్తున్నా అని సరే అంటుంది, మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఆడుకుంటుంది. ప్రసాదాలు చూపించాను కదండి, దద్దోజనం, పులిహోర, ఉండ్రాలు, తుమ్మికూర పప్పు, ఇంకా చింతకాయ పచ్చడి, అన్నము, ఇలాగ అన్నీ అయితే చేసాము. అన్నీ మంచిగా కుదిరినాయి, సూపర్ టేస్టీగా కూడా ఉండే. ఇవన్నీ వీడియోలు తీయడానికి అస్సలు టైం లేకుండే ఆ రోజు, అందుకని డైరెక్ట్గా ప్రసాదమే చూపిస్తున్నాను నేను. ఇంకా గౌరమ్మని పెట్టుకున్నాము. ఇలాగ మంచి రోజు అయితే పూజ చేసుకుంటున్నాము. ఇంకా నేను first day, second day, third day, fourth day, ఇంకా ఇవాళ నేను వీడియో మాట్లాడుతుంది ఫిఫ్త్ డే అనమాట. ఈరోజు ఈవినింగ్ పూజ కూడా నేను యాడ్ చేసిన తర్వాత అప్లోడ్ చేద్దాం అనుకొని కోరుకున్నాను. ఇవాళ నిమజ్జనం చేద్దాం అనుకొని నేను అసలు రెండు ఒకేసారి ఒకటే వీడియోలో పెడదాం అనుకున్నాము. కానీ మా వారు, మా హస్బెండ్, మా పిల్లలు అందరూ మీ ఇష్టం అని చెప్పాను నేను. అయితే వెనస్డే రోజు నిమజ్జనం చేద్దామని చెప్పేసి వాళ్ళు అనుకున్నారనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది, వద్దు ఇప్పుడే ఉంచుకుందాము, గణపయ్యని ఇంట్లోనే ఉంచుకుందాము అని చెప్పేసి అనుకున్నాము అందరము. మాకన్నా అయితే నేను ఎప్పుడు ఉంచుకుంటాను 1 ఇయర్ గణపయ్య. నేను ప్రతిసారి అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టినప్పుడు కూడా చాలా బాధగా అనిపిస్తుంది నిమజ్జనం చేసే రోజు. ఎందుకు అసలు ఇలాగ పొద్దున్నే లేచి మనం వంట చేసి పెట్టడము ఇలాగ ఉంటుంది కదా, పూజ చేయడము ఒక ధైర్యంగా ఇల్లంతా ఒక ప్రశాంతంగా అనిపిస్తుంది కదా అండి. ప్రతిరోజు గణపయ్య దగ్గర అయితే గుంజీలు తీస్తాం కదా అండి.
మా పిల్లలైతే రోజు మంచిగా గుంజీలు తీస్తారు. చాలా హ్యాపీగా ఈవినింగ్ అందరం కలిసి, ఇంకా మార్నింగ్ టైంలో వాళ్ళు స్కూల్కి వెళ్తుంటారు కదా, కొంచెం హడావిడి ఉంటుంది. ఒక్కొక్క రోజు పూజ అవుతుంది, ఒక రోజు కాదనమాట. ఈవినింగ్ టైంలో అయితే అందరం కలిసి పూజ చేసుకుంటున్నాము. చాలా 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 బాగా జరుపుకుంటున్నాము. ఇంకా ఈవినింగ్ టైంలో పూజ అనమాట గణపయ్యకి. ఈరోజైతే శనగలు అయితే చేసాము ప్రసాదంగా. రోజు ఒక్కొక్క ఐటెం ఏదన్నా చేస్తున్నాను. ఈరోజు మాత్రం శనగలు చేశాను. ఇంకా ఇలా గిన్నెకైతే మంచిగా బొట్లు పెట్టేసి మంచిగా ప్రసాదం అయితే పెడుతున్నాను గిన్నెలో. ఇంకా డైలీ పూజ చేసే దగ్గర కూడా కొంచెం చిన్న బౌల్లో కూడా ప్రసాదం పెట్టి అక్కడ కూడా డైలీ పూజ చేస్తున్నాను ఈవినింగ్ టైంలో. మార్నింగ్ టైంలో ఎలాగ చేస్తాము, ఈవినింగ్ టైంలో కూడా ఇప్పుడు ఇంకా గణపతితో పాటు అక్కడ కూడా పూజ చేసుకుంటున్నాము. మొత్తం అంతా సిద్ధం చేసి పెట్టాను. ఇప్పుడు ఇంకా పూజకి అందరం రెడీ అయిపోతున్నాము. చూడండి, చాలా బాగుంటుంది వీడియో, మొత్తం ఫుల్గా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పూజ స్టార్ట్ అయిపోయింది. అన్నయ్య ఏమో హారతి ఇలా అయితే ప్రసాదం పెట్టిన తర్వాత అగరబత్తులతోనైతే హారతి ఇస్తున్నాడు. వాళ్ళ చెల్లమ్మ అయితే గంట కొడుతుంది. ఇంకా శుక్లాంబరధరం విష్ణు అని కూడా వాడుతుంది. గురు బ్రహ్మ మాతృదేవోభవ కూడా పాడింది. ఇంకా బయట సాంగ్స్ వస్తున్నాయన్నమాట. మళ్ళీ కాపీరైట్ వస్తుందని చెప్పేసి నేనైతే సాంగ్ పెట్టట్లేదు, ఇలాగా చూపిస్తున్నాను. ఇంకా అలా పూజ చేసిన తర్వాత, అలా హారతి ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఏమంటుందంటే, అన్నయ్య పాడలేదు, నేను ఒక్కదానే పాడాను అంటున్నది. ఎందుకు రా పాడొచ్చు కదంటే, నేను మనసులో పాడుకున్నానమ్మా అని చెప్తున్నాడు మా. ఇప్పుడు మళ్ళీ ఇంకా హారతి కర్పూరంతో కూడా హారతిస్తారు. చూడండి, ప్రసాదం పెట్టాం కదా, చాలా మంచిగా ఇలా డైలీ పిల్లలు ఇలా కూర్చొని మేమందరం కూర్చొని నలుగురం కూర్చొని ఇలాగైతే పూజ చేసుకుంటున్నాము. చాలా మంచిగా అనిపిస్తుంది. అందుకని 5 డేస్కి తీద్దాము అనుకున్నాము, కానీ మళ్ళీ నిమజ్జనం ఆ రోజు చేయాలనిపించలేదు. మళ్ళీ సరే ఒక 8 డేస్కి చేద్దాము అని చెప్పేసి మళ్ళీ మేము గణపయ్యని ఇంకా ఇంట్లోనే ఉంచుకున్నాము. ఇలాగ రోజు మంచి మార్నింగ్ ఈవినింగ్ అయితే పూజ చేస్తున్నాము. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.